కొండాపూర్ మలబార్ గోల్డ్ షోరూంలో మరో నూతన వెరైటీ డిజైన్ డైమండ్స్ ప్రారంభించారు. షోరూం మేనేజర్ అజిత్ కుమార్ మాట్లాడుతూ, మా యొక్క షోరూంలో ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వరకు ఇరవై శాతం పర్సెంటేజ్ ఇవ్వటం జరుగుతుంది. కావున మా యొక్క షోరూంలో చాలా వెరైటీస్ ఉన్నందున మా యొక్క కస్టమర్లు మరియు కొత్త కస్టమర్లు కూడా చుట్టుపక్కల వారు మా షోరూంకు వచ్చి కొనుగోలు చేయగలరని కోరారు. ఇప్పటికే మా యొక్క పాత కస్టమర్లు చాలా మంది మా యొక్క షోరూంలో వచ్చి కొనుగోలు చేయటం జరుగుతుంది. కావున చాలా వెరైటీస్ ఉన్నందున కస్టమర్లు వచ్చి కొనుగోలు చేయగలరని, ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరుతూ కస్టమర్లందరికీ ధన్యవాదాలు తెలిపారు.
First time, but uh, we have a good experience at uh, Kukatpally, and uh, since three years we are with uh, Malabar, and uh, we got a very good collection. Good and uh,
Thank you. Uh, you can ask one more question for anybody. Boys, a green shirt, sir. Please be ready. She are asking one question. Okay.
Uh, this may be a little funny, but uh, what is the so what is the gold price on uh, first February two thousand twenty-four?
It is not funny, I think so. <laughs> It is knowledgeable. <laughs> Huh? Anybody?
Hello, so we are here in Malabar Gold and Diamonds, Kondapur, and there's a huge special event going on here from February twenty-fifth to February twenty-ninth.
This is only at Kondapur and there is no uh, and they have a versatile collection uh, at different price offers. So please do come visit uh, here at Malabar Gold and Diamonds, Kondapur.
ఈరోజు మన కొండాపూర్ షోరూమ్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నందు ఆ, డైమండ్ షో అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు కూడా మనకి డైమండ్ షో అనేది అవైలబుల్ ఉంటుంది. ఆ, ఆఫర్ కూడా మనకి ఏంటంటే అప్ టు ట్వంటీ పర్సెంటేజ్ అనేది ఆ, ఒక బెస్ట్ ఆఫర్తో పాటు huge collections and variety of designs and more collections అన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ యొక్క అవకాశాన్ని ఆ, మన కస్టమర్స్ అందరూ కూడాను, అలాగే కొండాపూర్ సరౌండింగ్ పీపుల్స్ అందరూ కూడాను యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. అలాగే ఒక బెస్ట్ డిజైన్స్ ఈ స్పెషల్లీ ఇన్ కొండాపూర్ ఓన్లీ. ఈ ఫైవ్ డేస్ కూడాను ఈ వెరైటీ అన్ని కూడాను మన స్టోర్లో ఉండడం జరుగుతుంది. ఆ, సో అందరూ ప్రతి ఒక్కరు కూడాను వచ్చి వెరైటీ ఆఫ్ డిజైన్స్ చూస్తారని కోరుకుంటున్నాం. అలాగే మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరపున రీసెంట్లీ మనం ఒక సిఎస్ఆర్ ఈవెంట్ కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం అరౌండ్ ఒక టూ ఎయిటీ మెంబర్స్ మనం స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. ఆ, అలాగే ఈ డైమండ్ షో అనేది ఈ ఫైవ్ డేస్ కూడా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వస్తారని కోరుకుంటున్నాం. Thank you.